హాయ్ ఫ్రెండ్స్, పిల్లలకు అప్పుడప్పుడు వేరుశెనగకాయలను ఉడకబెట్టి ఇవ్వండి, ఆరోగ్యానికి చాలా మంచిది. కేక్స్, స్వీట్స్, ఫ్రూట్సే కాక ఇలా ఈవినింగ్ స్నాక్స్ అడిగినప్పుడు వేరుశెనగకాయలను ఉడికించి పెట్టండి, పిల్లలకు ఆరోగ్యానికి చాలా మంచిదండి. ఉడికించిన వేరుశెనగకాయలు అనేవి డైట్ ఫాలో అయ్యే వాళ్ళు కూడా తినచ్చండి. ఇవి క్యాలరీస్ అనేవి తక్కువగా ఉంటాయి. ఉడికించిన వేరుశెనగ కాయల్లో పోషకాలు అనేటివి ఎక్కువగా ఉంటాయండి. క్యాలరీస్ కూడా చాలా తక్కువ ఉంటాయి. ఒక కప్పు ఉడికించిన వేరుశెనగ గుళ్ళలో తొంభై క్యాలరీలు అనేటివి ఉంటాయండి. వేయించిన వేరుశెనగ గుళ్ళలో నూట అరవై ఆరు క్యాలరీస్ అనేవి ఉంటాయి. ఈ పచ్చి వేరుశెనగకాయలను ఒక ఫైవ్ మినిట్స్ వాటర్లో నానబెట్టుకొని టూ టైమ్స్ అనేవి వాష్ చేసుకోండి. మట్టి పోయే వరకు మనం నోట్లో పెట్టుకుంటే మట్టి అనేది తగలకూడదండి, అలా వాష్ చేసుకోవాలి. కుక్కర్ గిన్నెలో కొంచెం సాల్ట్ వేసుకుని ఉడకపెట్టుకోండి. పిల్లలు ఈవినింగ్ స్నాక్స్ అడిగినప్పుడు ఇలా ఒలిచి పెట్టండి, ఆరోగ్యానికి చాలా మంచిదండి. ఉడికించిన వేరుశెనగ గింజలు తినడం వల్ల బరువు కూడా కంట్రోల్లో ఉంటుందండి. దీంట్లో ఫైబర్ అనేది చాలా ఎక్కువగా ఉంటుంది. కొలెస్ట్రాల్స్ ఏమాత్రం ఉండవండి. డైట్ ఫాలో అయ్యే వాళ్ళు కూడా తినచ్చండి ఈ ఉడికించిన పల్లీలు అనేవి. అప్పుడప్పుడు ఇలా ఉడికించుకొని పల్లీలు అనేవి తినండి. భోంచేసిన తర్వాత ఈవినింగ్స్ అలా తినచ్చండి. మీరు ఇలా ఒకసారి ట్రై చేయండి. అప్పుడప్పుడు పిల్లలు అడిగినప్పుడు ఇలా తినిపించండి. చూడండి, వేరుశనగకాయలు ఎంత బాగా ఉడికిపోయాయి. దీనిలో విటమిన్స్ ఉడికించిన వేరుశనగల ద్వారా విటమిన్ పుష్కలంగా పొందవచ్చు.